పండగ సీజన్ వచ్చిందంటే ప్రయాణికులు ఎలాంటి పండగ జరుపుకుంటారో తెలియదు కానీ ఈ రవాణా ట్రావెల్స్ మాత్రం బస్సులు కానీ రైళ్ళు కానీ, రైళ్ళల్లో పెద్ద ఉండదు అనుకోండి, విమానాలు కానీ ఒక్కొక్కసారి, ఎందుకంటే రైళ్ళల్లో కూడా ఉంది, చాలామంది తెలియదు, కొంతమందికి తెలుసు. ప్రీమియం తత్కాల్ అని ఒకటి ఉంది కొత్తగా. అది మామూలుగా మనకి 500 రూపాయలు అయ్యే టికెట్ ఒక్కసారిగా ప్రీమియం తత్కాలు 3000 4000 కూడా అవ్వచ్చు, అవసరం తప్పదు. అది సైలెంట్ కిల్లింగ్ ఒక రకంగా. కొన్ని టికెట్లు ప్రీమియం తత్కాల్లో పక్కన పెడతారు, తత్కాలు కాకుండా ప్రీమియం తత్కాలు, అది కూడా ఒక రకంగా దోపిడే. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ మనం ఏం విమర్శించలేం కాబట్టి అది ఇష్టమైన వాళ్ళు తీసుకుంటారు, లేదా లేదు. అయితే బస్సుల్లో మాత్రం బాగా దారుణంగా ఉంటుంది. బ్లాక్ నమ్ముతారు టికెట్లు, 20-30% పెంచేస్తారు, 40% కూడా పెంచేస్తారు. మామూలుగా 1000 రూపాయలు ఉండే టికెట్ 2000 3000 అయిపోద్ది. అయితే ఇప్పుడు విమానాల్లో కూడా భారీగా పెరిగిపోయినాయి ఈ టికెట్ ధరలు. మామూలుగా 3000 రూపాయలకి వచ్చే విమాన సర్వీసు ఇప్పుడు తాజాగా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లో, అంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, రాజమండ్రి కానీ, తిరుపతి కానీ, ఇలాగ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ రావాలంటే ఉన్న ఇవే కదా ఎయిర్పోర్ట్లు, కడప కూడా ఉన్నట్టుంది. ఇక్కడికి మినిమం ఈ హైదరాబాద్ నుంచి రావాలి అంటే ఆంధ్రప్రదేశ్కి 17,000 నుంచి 18,000 వరకు టికెట్ అమ్ముడుపోతుందట. హైదరాబాద్ నుంచి విజయవాడకి ఆదివారం టికెట్ ధర 16,976 రూపాయలు ఉందట. ఇంకా ట్యాక్సీ ఇవన్నీ కలుపుకుంటే అది ఇంకో 1000 2000 పెరుగుతుంది అనమాట. అలాగే రాజమండ్రికి హైదరాబాద్ నుంచి రాజమండ్రికి 15,000 పైగా ఉందట. విశాఖ నుంచి రాజమండ్రి విజయవాడకి 2-3 టికెట్లు ధరలు అయితే భారీగా పెరిగిపోయినాయి. బెంగళూరు నుంచి విశాఖకు ధర చూసుకుంటే దాదాపుగా 17,391, అంటే 18,000 దాటేసింది ఇది దీని టికెట్ ధర. అంటే వేలుకు వేలు పెట్టుకొని 18,000 17,000 16,000 పెట్టుకుంటే కానీ, ఎందుకంటే బస్సులు ఖాళీ లేవు, రైళ్లు ఖాళీ లేవు, టికెట్లు దొరకలేనప్పుడు ఇంకా ఆల్టర్నేటివ్గా ఏముందో ఇంకో 1000 రూపాయలు ఎక్కువ ఇచ్చినా త్వరగా వెళ్ళిపోతాం, ఫ్లైట్కి వెళ్దామని అనుకుంటారు చాలామంది ఉద్యోగులు కానీ, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ వాడేస్తున్నారు కదా విమానాలని అనుకుంటారు. అది చూసుకుంటే మొత్తం కొండ ఎక్కు కూర్చుంది ధర. అంటే ఇప్పుడు ఒక గంట జర్నీ మహా అయితే ఎంతసేపు ఉంటుంది, గంట గంటన్నర ఉంటుంది ప్రయాణం. దానికి గంట గంటన్నర ప్రయాణానికి 18,000 17,000 16,000 వెచ్చించాల్సిన పరిస్థితి ఇది. మరి ఇది కూడా దోపిడీ అనాలో, భారీగా టికెట్లు పెరిగినాయి అనాలో, లేదంటే ఆ ప్రయారిటీ ఆ క్రైటీరియా అలా ఉందనుకోవాలో, ఇంకా ప్రజల ఇష్టం, మా భరించే వాళ్ళ ఇష్టం.